హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. కొన్ని కొన్ని సమస్యలు చాలా పెద్దవిగా కనిపిస్తాయి, కానీ ఆ సమస్యకి సంబంధించిన సొల్యూషన్ అంత భయంకరంగా ఉండకపోవచ్చు. ఇన్ఫర్టిలిటీ గురించి చాలామంది పిల్లలు లేరు అని బాధపడుతూ ఉంటారు. అండ్ ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా అలసిపోయి కూడా ఉంటారు. ఒక ప్రాపర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యకి సంబంధించిన సొల్యూషన్ తెలుసుకునే ప్రయత్నం కనుక చేస్తే ప్రాబబుల్లీ లేవు, ఇంకా పిల్లలు లారు అనుకున్నవి కంప్లీట్గా స్టాప్ అయిపోవచ్చు కూడా. కాబట్టి అలాంటి ఒక గైడెన్స్ అందించే ప్రోగ్రామే ఇవాల్టి మన మార్గం. జనరల్గా ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఎదురవుతున్న సిచ్యువేషన్స్, ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించిన సొల్యూషన్స్ ఈ రోజు మార్గంలో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ సుమవర్ష గారు, ferty9 hospital నుంచి. Hello madam.
Hello.
Madam, జనరల్గా ఇప్పుడు నేను ఇంట్రొడక్షన్లో చెప్పినట్లుగా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇన్ఫర్టిలిటీ కోసం. అంటే PCOD అవ్వచ్చు, థైరాయిడ్ అవ్వచ్చు, ట్యూబ్స్ బ్లాక్ అవ్వచ్చు. ఇలా ఒకసారి ఇవాళ మన ప్రోగ్రాంలో ఈ సమస్యలను అన్నింటినీ ఉద్దేశిస్తూ మాట్లాడదాం, సో that డెఫినెట్గా ఆడియన్స్కి హెల్ప్ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా నేను. టు స్టార్ట్ విత్, చాలా కామన్గా ఉంటున్న ప్రాబ్లం PCOD. ఈ PCOD గురించి చెప్పండి మేడం, అసలు అది అంటే ఏంటి, ఎలా దాన్ని కరెక్ట్ చేసుకోవాలి, ఏం చేయాలి?
సో సమస్యలు అనేవి ఎన్నో ఉన్నాయి డెఫినెట్లీ. అండ్ ఎక్కువ శాతం ఆడవాళ్ళలోనే సమస్యలు ఉన్నాయని కూడా అనుకుంటూ ఉంటారు. సో జస్ట్ అ పాయింట్ అండి, ఉమెన్స్ డే సందర్భంగా ferty9 హాస్పిటల్లో ఒక స్పెషల్ ఆఫర్ అనేది మేము ఇస్తున్నాము. సో ఆడవాళ్ళకి స్కానింగ్, మగవాళ్ళకి వీర్యకణాల పరీక్ష అండ్ కన్సల్టేషన్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఎక్కువ శాతం మహిళల్లోనే ప్రాబ్లం ఉంటుంది అని వాళ్ళకి చాలా సొసైటల్ ప్రెషర్ అనేది ఉంటుంది. సో మహిళా దినోత్సవ సందర్భంగా ఇలాంటి ఎన్నో మహిళలకు ఇది ఉద్దేశించి మేము ఒక ఆఫర్ అనేది 49లో అన్ని బ్రాంచెస్లో అనేది మేము ఇస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. So yes, coming to problems, ఎక్కువ శాతం మహిళల్లోనే ప్రాబ్లమ్స్ అని అనుకుంటాము. PCOD being one of the most common. PCOD ప్రస్తుతానికి ఇన్ఫర్టిలిటీకి సంబంధించి one of the most common reasons అని చెప్పొచ్చు. సో PCOD సమస్య ఉన్న వాళ్ళలో అండం పెరిగి విడుదలవడం కరెక్ట్గా జరగదు కాబట్టి, ఎగ్ రిలీజ్ అవ్వడం, ఓవ్యులేషన్ ప్రాబ్లమ్స్ ఉంది కాబట్టి వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. And moreover it's a lifestyle disorder. Weight loss అవుతే డెఫినెట్లీ వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు మార్చుకోవచ్చు, పీరియడ్ రెగ్యులారిటీ అనేది రావచ్చు. PCOD common అయినా కూడా it is one of the easiest diseases when with regard to fertility to treat అనమాట. సో ఎగ్ నంబర్ వాళ్ళకి బాగా ఉంటుంది కాబట్టి ఏదో విధంగా వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేలాగా మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు PCOD ప్రాబ్లమే కనుక ఉంటే ఇంకా వాళ్ళకి పిల్లలు పుట్టరు అన్నట్టు ఏమన్నా ఉంటుందా?
యా, సో సహజంగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం కొంచెం తగ్గుతుంది, ఎందుకంటే వాళ్ళకి రెగ్యులర్గా ఓవ్యులేషన్ జరగదు కాబట్టి. డిలేడ్ ఓవ్యులేషన్ జరిగితే 2-3 మంత్స్కి ఒకసారి వాళ్ళకి పీరియడ్ రావడం అనేది చూస్తాం కాబట్టి ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి, బట్ స్టిల్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ కూడా అవకాశం ఉంటుంది. బట్ విత్ ట్రీట్మెంట్ డెఫినెట్లీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టరా madam?
So thyroid again one of very common disorder, and thyroid సమస్యలు ఎస్పెషల్లీ ఆడవాళ్ళల్లో ఎక్కువ శాతం చూస్తూ ఉంటాము. మగవాళ్ళల్లో కూడా థైరాయిడ్ సమస్యలు వస్తాయి అండ్ దాంతో మనకి స్పర్మ్ పారామీటర్స్ కూడా వేరీ అవుతాం చూస్తూ ఉంటాము. ఆడవాళ్ళలో థైరాయిడ్ సమస్యలు ఉన్నప్పుడు పీరియడ్ ఇర్రెగ్యులారిటీ వస్తుంది, ఓవ్యులేషన్ సరిగ్గా జరగదు, సో మెన్స్ట్రల్ డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి, ఓవర్ బ్లీడింగ్ అవడం ఇలాంటి సమస్యలు చూస్తూ ఉంటాం. అండ్ డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కూడా ఇది ఒక కారణమే. కాకపోతే థైరాయిడ్ సమస్య ట్రీట్ చేయడం చాలా సింపుల్. సో థైరాయిడ్ హార్మోన్ ఏదైతే వాళ్ళకి తక్కువ ఉంటుందో దాన్ని సప్లిమెంట్ చేసి థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ని మనం బాడీలో నార్మల్ రేంజ్లో మెయింటైన్ చేస్తే డెఫినెట్లీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం నార్మలైజ్ అయిపోతుంది. So simple disease to treat. కాకపోతే సిమ్టమ్స్ని చూసుకొని మనం గుర్తించి టెస్ట్ చేసుకొని తగ్గట్టుగా మనం హార్మోన్ లెవెల్స్ని రీప్లేస్ చేస్తే definitely it's a simple thing to treat.
So PCOD కానీ థైరాయిడ్ కానీ మీరు చెప్పిన దాని ప్రకారం రెండు చాలా సింపుల్ థింగ్స్ టు ట్రీట్. అంటే వాళ్ళు అది ఎర్లీ స్టేజెస్లో గుర్తించి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంకా వాళ్ళ పిల్లలు పుట్టరు అన్న భ్రమ నుంచి కనీసం బయటకు వచ్చేయచ్చు హ్యాపీగా.
Yes, definitely very very simple things, very common and very simple to treat అనమాట. ఇంకా అంతకన్నా చాలా పెద్ద పెద్ద సమస్యలని కూడా మేము చూస్తున్నాం అండ్ ట్రీట్ చేయగలుగుతున్నాము, but these are very more much more simpler.
Right. ఇప్పుడు మనం వింటూ ఉంటాం కదండి, ట్యూబ్స్ బ్లాక్ అవుతున్నాయి, ట్యూబ్స్ బ్లాక్ అయితే ఇంకా వాళ్ళకి పిల్లలు పుట్టరు, ఇలాంటి మాటల్లో ఎంతవరకు నిజం ఉందంటారు అసలు?
Yeah, so tubes అనేవి మనకు చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ అండి. ప్రతిసారి మనకి ఎగ్ రిలీజ్ అయ్యి ట్యూబ్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది అండ్ స్పర్మ్ అనేది ట్యూబ్లోకి రీచ్ అయ్యి అక్కడే ఫర్టిలైజేషన్ అనే ఇంపార్టెంట్ ప్రాసెస్ జరగాలి. సో ట్యూబ్ బ్లాక్ అయినప్పుడు మనకి ఎగ్ అండ్ స్పర్మ్ కలిసి ఫర్టిలైజేషన్ అయ్యి ఒక ఎంబ్రియో తయారవడానికి అవకాశం ఉండదు. కాబట్టి రెండు ట్యూబ్లు బ్లాక్లు అయిన వాళ్ళల్లో సహజంగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉండదు. బట్ అగైన్ ట్రీట్మెంట్ ద్వారా వీళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేలాగా మనం చేసుకోవచ్చు. సింగిల్ ట్యూబ్ బ్లాక్ అయ్యి ఉంటే వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావచ్చు, కాకపోతే అవకాశం తగ్గుతుంది. బట్ రెండు ట్యూబులు బ్లాక్ అయితే వాళ్ళకి టెస్ట్ ట్యూబ్ బేబీ అనే ప్రాసెస్ ద్వారా ప్రెగ్నెన్సీ రావడానికి మనం చేయగలం.
సో ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఈ త్రీ ప్రాబ్లమ్స్ అంటే PCOD కానీ, థైరాయిడ్ కానీ, ట్యూబ్స్ బ్లాక్ కానీ, నేను ఇది ఎందుకు స్ట్రెస్ చేసి చెప్తున్నాను అంటే ప్రాబబుల్లీ ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, ఈ ప్రోగ్రామ్ చూస్తున్న వాళ్ళైతే అంటే ఇంకా మాకు పిల్లలు పుట్టరు అన్న ఆ ఫీలింగ్ నుంచి బయటకు వచ్చేయచ్చు. Because ఇందాకటి నుంచి మేడం చెప్తున్నారు ఇవి చాలా simple problems to address, very simple problems. Doctor దగ్గరికి వెళ్తే కరెక్ట్ గైడెన్స్తో ట్రీట్మెంట్ తీసుకుంటే మీరు కూడా ఖచ్చితంగా పిల్లలు కావాలి అని అనుకుంటే that might happen అన్నది ఆవిడ చెప్తున్నమాట. అయితే ఈ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు ఇంకేమన్నా డౌట్స్ అడగాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు, డైరెక్ట్గా మేడంతో కనెక్ట్ అయ్యి మాట్లాడచ్చు. అయితే ఇంకొక ప్రాబ్లం కూడా జనరల్గా మనం వింటూ ఉంటామండి, చాలామంది చెప్తూ ఉంటారు అబార్షన్స్ అవుతున్నాయి, నిలవట్లేదు, ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ నిలవట్లేదు అని అంటారు. సో అబార్షన్స్ అవుతున్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ నిలిచే అవకాశం ఉందా? ప్రాబబ్లీ ఒక 2 times 3 times abortion అయినంత మాత్రాన ఇంకా వాళ్ళకి ప్రెగ్నెన్సీ స్టాండ్ అవ్వదు అన్నట్టు ఏమన్నా ఉంటుందా?
యా, సో డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ రాకపోవడం కొంతమందిలో ప్రాబ్లం అయితే, కొంతమందిలో ప్రెగ్నెన్సీస్ వస్తూ ఉంటాయి కానీ అవి నిలబడవు. సో రికరెంట్ అబార్షన్స్ అని అంటాము. యూజువలీ ఫస్ట్ అబార్షన్ అయిన తర్వాత మళ్ళీ హెల్దీగా ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అవ్వడానికి 95% పాసిబిలిటీ ఉంటుంది. సో వీళ్ళు అసలు వరి అవ్వాల్సిన అవసరమే లేదు. బట్ 2 అబార్షన్స్ తర్వాత మళ్ళీ అబార్షన్ అనేది రిపీట్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళలో కొన్ని టెస్టులు చేయాల్సిన అవసరం ఉంది అండ్ దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో గర్భసంచిలో ఎటువంటి లోపాలు ఉన్నా, లేదా మనకి థైరాయిడ్ సమస్యలు, షుగర్ సమస్యలు ఉండి అది కరెక్ట్ చేయకుండా ఉన్నా, కొన్ని కొన్ని క్లాటింగ్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, అప్లా సిండ్రోమ్స్ అని అంటాము. సో ఆటో యాంటీబాడీస్కి సంబంధించి కొన్ని సిండ్రోమ్స్లో తరచూ అబార్షన్స్ అవుతూ ఉంటాయి. ఇవి ఉన్నాయా లేవా అనేది మనం టెస్ట్ల ద్వారా చూసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. But still 60% of the కపుల్స్లో recurrent abortions అయినప్పుడు మనకి ఎటువంటి కాజ్ అనేది డయాగ్నోజ్ అవ్వదన్నమాట. సో వీళ్ళల్లో కొంచెం ఎంపెరికల్ ట్రీట్మెంట్స్ అనేవి కొన్ని ఉంటాయి. అంటే ప్రెగ్నెన్సీ అనేది నిలబట్టడానికి మనము కొన్ని కొన్ని ఎంపెరికల్ థెరపీస్ ఇస్తాము. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వీళ్ళకి counselling important and tender loving care అని అంటాం. అంటే వాళ్ళకి ఎక్కువగా రెగ్యులర్గా హాస్పిటల్ విజిట్స్ అనేవి సజెస్ట్ చేస్తాము. ప్రెగ్నెన్సీకి సపోర్ట్ చేసే మెడికేషన్స్ కొన్ని ఇస్తాము. అండ్ వాళ్ళకి ఇమోషనలీ సపోర్ట్ చేస్తూ ఉంటే చాలాసార్లు వాళ్ళకి మళ్ళీ ప్రెగ్నెన్సీ అబార్ట్ అవ్వకుండా కంటిన్యూ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది.
మేడం, ఒకప్పుడు అంటే లాంగ్ లాంగ్ బ్యాక్ ఆడపిల్లలకి ఎర్లీగా మ్యారేజెస్ చేసేసేవాళ్ళు. సో అప్పటి నుంచి ఎర్లీ చైల్డ్ బేరింగ్ అనేది స్టార్ట్ అయింది. లేటర్ ఆన్ 20s, 25 ఆ టైంకి పిల్లలు పెళ్లి చేస్తూ ఉంటున్నారు, పిల్లలు కంటున్నారు. ఇప్పుడు ఏంటంటే అందరూ కెరియర్, ప్రొఫెషన్ ఈ రకంగా ఎక్కువైపోయి ఎర్లీ 40స్లో కూడా కంటున్న వాళ్ళని మనం చూస్తున్నాం. సో అసలు లేడీస్కి ప్రాపర్గా చైల్డ్ బేరింగ్ ఏజ్ అంటే ఐడియల్గా సజెస్ట్ చేసేది ఏంటి అండ్ అంటిల్ which age వాళ్ళు బేబీస్ని, I mean ప్రెగ్నెన్సీకి హ్యాండిల్ చేయగలరు అంటారు?
సో యాజ్ సచ్ నేచర్ మనల్ని ఎలా క్రియేట్ చేసింది అంటే మనకి around probably 25 to 30 years should be ideal for a pregnancy అండి. ఎందుకంటే ఒక లేడీకి స్టామినా ఉండడం కానీ, ఎగ్ నంబర్ కరెక్ట్గా ఉండడం కానీ, ప్రెగ్నెన్సీకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి కానీ, హెల్దీ బేబీస్ పుట్టడానికి కానీ that is the ideal age. 25 to 30 years should be the right age. But of course several issues ఉన్నాయి ఇప్పుడు. కెరియర్ ఆప్షన్స్ ఉండొచ్చు, ఎడ్యుకేషన్ ఉండొచ్చు, కరెక్ట్ పార్ట్నర్ ఇప్పుడే దొరకలేదు అని అనుకోవచ్చు, లేదా పెళ్ళైన తర్వాత కొంతకాలం we need some time తర్వాత ప్లాన్, what ever, చాలా రీజన్స్ అనేవి వస్తున్నాయి. ఇప్పుడు దానికి కూడా there are solutions. So egg freezing అనే ఆప్షన్ ఉంటుంది. చాలామంది, ఎస్పెషలీ చాలామంది సెలబ్రిటీస్ దీన్ని ఎండోర్స్ చేస్తున్నారు, లైక్ సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ అంటాము. సో when వాళ్ళు కనుక ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేయాలి అనుకుంటే బియాండ్ అ సర్టన్ టైం, 25-30 ఇయర్స్ టైంలో వాళ్ళ ఎగ్స్ని వాళ్ళు ఫ్రీజ్ చేసేసుకొని ఫ్యూచర్ డేట్లో వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకుంటే అప్పుడు ఈ ఎగ్స్ని వాడుకొని వాళ్ళు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవచ్చు. సో ఆ 25 to 30 years మధ్యలో అరౌండ్ 15 to 20 ఎగ్స్ని మనం ఫ్రీజ్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకుంటారో ఆ టైంలో వాళ్ళు ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవడానికి ఇప్పుడు అవకాశం ఉంది.
సో బేసికల్గా టెక్నాలజీ డెవలప్మెంట్ చూసే కొద్దీ ఇప్పుడు ఆడవాళ్ళకి సంబంధించి పీరియడ్స్ ఇష్యూనే తీసుకోండి. ఒకప్పుడు పీరియడ్స్ రెగ్యులర్గా వస్తుంటాయి, నొప్పి, బాధపడడం ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు పీరియడ్స్ కూడా మనం కావాలనుకున్నప్పుడు తెప్పించుకోగలం. అసలు పీరియడ్స్ అప్పుడు ఎలాంటి డిస్కంఫర్ట్ లేకుండా ఏవో కొత్త కొత్త మెడిసిన్స్, కొత్త కొత్త ఇంజెక్షన్స్ వచ్చాయి అంటున్నారు. సో ఈ పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రాకపోతే పిల్లలు పుట్టడం అనేది రెగ్యులర్గా ఉండదంటారు. అంటే నా పాయింట్ ఏంటంటే అదంత ఈజీ కాదా ప్రెగ్నెన్సీ రావడం, అలా ఆల్టర్ చేయొచ్చా?
Yeah, so two things. First of all, మనమంతటి మనం ఆల్టర్ చేయడం is one thing, and irregular period as such is a different thing అనమాట. సో ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి డెఫినెట్లీ కొంచెం తగ్గుతాయి. ఎందుకంటే వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్ అవ్వడానికి ఏదో ఒక కారణం ఉంటుంది. థైరాయిడ్ సమస్య అవ్వచ్చు, ప్రొలాక్టిన్ అనే హార్మోన్లో ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి PCOD సమస్య అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదో ఒక కారణం అనేది ఉంటుంది. అండ్ ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్న వాళ్ళలో ఇన్వేరియబ్లీ ఓవ్యులేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కాబట్టి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ డెఫినెట్లీ తగ్గుతాయి. మనము పీరియడ్ పోస్ట్పోన్మెంట్ కానీ, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పీరియడ్ రప్పించుకోవడానికి మనం వాడే మెడికేషన్స్ కానీ, ఇవన్నీ కూడా on a regular basis it is not advisable అండి. అంటే ఎప్పుడో ఒక్కసారి, మేబీ సంవత్సరానికి ఒక్కసారి మనం ఎప్పుడన్నా ఏదన్నా పోనీ పూజ ఉందో పెళ్ళుందో ఏదో మనం పోస్ట్పోన్ చేయొచ్చు. కానీ యాజ్ సచ్ నేచర్ తోటి మనం అంతగా మనము ఆడుకొని we should not do too much of changes అనమాట. Because to a certain extent things are okay, but beyond that it goes out of control and definitely దానివల్ల దానికి ఉండే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి. సో వన్స్ ఆర్ ట్వైస్ పోస్ట్పోన్మెంట్కి మనం వాడే మెడికేషన్స్ is okay, but తరచూ అవి వాడటం వల్ల ఆటోమేటిక్గా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చేసి మనకి ప్రెగ్నెన్సీకి ఇబ్బంది అవ్వచ్చు. సో ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళల్లో డెఫినెట్లీ మనము కారణం ఏంటి తెలుసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేస్తే డెఫినెట్లీ రెగ్యులరైజ్ అవ్వడానికి కానీ ప్రెగ్నెన్సీ రావడానికి కానీ పెద్దగా ఇబ్బంది ఉండదు. సో ఇర్రెగ్యులర్ సైకిల్ ఉంటే ప్రెగ్నెన్సీయే రాదు అని కాదు, అవకాశం కొంచెం తగ్గుతుంది delayed ovulation or early ovulation అవ్వడం వల్ల. బట్ ట్రీట్మెంట్స్ అయితే డెఫినెట్లీ ఉన్నాయి.
అయితే ఇప్పుడు అవి ఎంతవరకు సేఫ్ అని అంటారు? అంటే పీరియడ్స్ ఆల్టర్ చేసుకోవడం, నేచర్కి విరుద్ధంగా వెళ్ళడం, it is like not accepted అని చెప్పారు మీరు 1 or 2 times. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే నిజంగా పీరియడ్స్ డిలే అవుతున్నాయి అనుకోండి, because బాడీలో హార్మోనల్ చేంజెస్ వస్తున్నాయి, అంత మెడికేషన్ తీసుకుంటే అప్పుడు ప్రెగ్నెన్సీ సేఫేనా? అంటే దాన్ని సెట్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ సేఫేనా అప్పుడు?
యా, సో యూజువలీ ఎక్కువ శాతం డిలేడ్ సైకిల్ అండ్ ఈ పీరియడ్ ఇర్రెగ్యులారిటీకి most common reason is PCOD. So PCODలో మనము పీరియడ్ రెగ్యులరైజ్ చేయడానికి we have different medications, and pregnancy రావడానికి we have different set of medications. So regular period రావడానికి వాడే మెడిసిన్స్ వల్ల ప్రెగ్నెన్సీ రాదు, ఎందుకంటే మనం హార్మోన్స్ బయట నుంచి ఇస్తాము, దానివల్ల పీరియడ్ రెగ్యులరైజ్ అవుతుంది అంతే. బట్ ప్రెగ్నెన్సీ రావడానికి మనం ఓవులేషన్ జరగడానికి సంబంధించిన మెడికేషన్స్ అనేవి వాడతాం. రెండు డిఫరెంట్ అండి. పేషెంట్ ప్రయారిటీ ఏంటి ఆ పాయింట్ ఆఫ్ టైంలో, వాళ్ళకి రెగ్యులర్ పీరియడ్సా లేకపోతే ప్రెగ్నెన్సీ అనేది చూసుకొని we give the treatment accordingly. Regular periods వచ్చినంత మాత్రాన వీళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది అని కూడా లేదు, because ఒక్కొక్కసారి ఓవులేషన్ జరగకుండా కూడా రెగ్యులర్ పీరియడ్స్ కూడా రావచ్చు. బట్ తరచూ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 6 months 1 year వరకు వాళ్ళు రెగ్యులర్ సైకిల్స్ వచ్చి కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే they have to be monitored మళ్ళీ.
అంటే దానికి మళ్ళీ కేసు ఎట్లా ఉంటుందండి? రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ ఇంకా ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అంటే ఇంకా వేరే రీజన్స్ ఏముంటాయి అన్నది మీరు చెక్ చేస్తూ ఉంటారా?
యా, డెఫినెట్లీ వేరే రీజన్స్ ఏముంటాయి అండ్ నిజంగానే ఓవులేషన్ జరుగుతుందా లేదా అనేది టెస్ట్ చేసుకుంటాం. సో స్కాన్స్ ద్వారా కానీ లేకపోతే కొన్ని బ్లడ్ టెస్ట్ల ద్వారా కానీ we can monitor, we can track the cycle. Ovulation జరుగుతుందా లేదా అనేది మనం ట్రాక్ చేసుకొని దాన్ని బట్టి we can take a call అనమాట.
బేసికల్గా చాలా స్ట్రాంగ్ ఉండాలేమో ఇన్ని టెస్ట్లను అన్నీ ఓవర్కమ్ అవ్వాలి అని అన్నా, ఎందుకు పిల్లలు పుట్టట్లేదు, ఎందుకు పిల్లలు పుట్టట్లేదు అని ఆ వెయిట్ చేసే వాళ్ళలో ఎమోషనల్గా చాలా వీక్ అయి ఉంటారు కదా, మేబీ అప్పుడే ఒక డాక్టర్ రోల్ చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుందేమో.
యా, డెఫినెట్లీ. అంటే ఇప్పుడు it's not a very difficult situation. We usually keep it simple అనమాట. కొన్ని టెస్ట్లే చేస్తాము, అవసరమైతేనే అడిషనల్ టెస్ట్లు కూడా చేస్తాము. అండ్ చాలా మటుకు ఎర్లీగా మమ్మల్ని అప్రోచ్ అవుతే సింపుల్ మెడికేషన్స్తోనే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది.
కరెక్ట్.
లేట్ చేసే కొద్దీ, కాంప్లికేట్ చేసుకునే కొద్దీ ట్రీట్మెంట్ కూడా కొంచెం కాంప్లెక్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. So the most important catch point is consult your doctor early, and if you get treated early maybe lesser options, lesser complicated ఆప్షన్స్తోనే మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది.
సో ఎర్లీ అంటే ఎంత ఎర్లీగా రావాలండి? పెళ్ళైన తర్వాత ఎంతకాలం వాళ్ళు వెయిట్ చేసి ఎంత ఎర్లీగా డాక్టర్ దగ్గరికి వస్తే అది బెస్ట్ అంటారు?
యా, సో రెగ్యులర్ సైకిల్స్ వచ్చే వాళ్ళలో 1 year of regular unprotected intercourse, అంటే వారానికి అట్లీస్ట్ 3 times అన్న హస్బెండ్ వైఫ్ కలుస్తున్నారు, ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే డాక్టర్ని సంప్రదించాలి. ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్నవాళ్ళు లేదా ఆడవాళ్ళలో పెళ్లి టైంకి ఏజ్ ఆల్రెడీ 35 years దాటింది, అలాంటి వాళ్ళు మాత్రం 6 months వరకే వెయిట్ చేయాలి. 6 monthsకే వాళ్ళు ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి.
సో ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఎవ్రీడే కలిసినంత మాత్రాన వాళ్ళకి 100% పిల్లలు కావాలనుకున్నప్పుడు పుట్టేస్తారు అనుకోవడానికి కూడా లేదైతే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం.
Yeah, definitely. See, frequency of intercourse మీద ప్రెగ్నెన్సీ రావడం రాకపోవడం డిపెండ్ అవ్వదు.
Minimum is twice a week అనమాట. అంటే 3 డేస్ వన్స్ అన్న హస్బెండ్ వైఫ్ కలిస్తే సహజంగా ప్రెగ్నెన్సీ రావడానికి మ్యాక్సిమం ఆపర్చునిటీ ఉంటుంది. ఎందుకంటే స్పర్మ్స్ అనేవి ఒక్కసారి రీప్రొడక్టివ్ ఆర్గన్లోకి వెళ్ళిన తర్వాత ఒక 72 అవర్స్ వైబుల్గా ఉంటాయి. కాబట్టి వన్స్ ఇన్ 3 డేస్ అన్న హస్బెండ్ వైఫ్ కలుస్తున్నారు అంటే sperms almost all the time available ఉంటాయి. ఓవ్యులేషన్ జరిగే టైంకి అవైలబుల్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ మ్యాక్సిమం ఉంటాయి. But even in spite of that 1 year పాటు వాళ్ళకి ట్రై చేసిన ప్రెగ్నెన్సీ రాలేదు అంటే they need to consult a doctor.
So ఇప్పుడు పిల్లలు కొంతమంది పుట్టిన తర్వాత మాకు పిల్లలు అక్కర్లేదు ఇంకా చాలు అని అనుకుని ట్యూబ్స్ క్లోజ్ చేసేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు తిరిగి మళ్ళీ కనాలి అని అనుకుంటే ఎంతవరకు వాళ్ళకి సక్సెస్ రేట్స్ ఆధారపడి ఉంటాయండి?
Yeah, so depends on what treatment they choose అండి. కొంతమంది రీకెనలైజేషన్ ప్రొసీజర్కి వెళ్తారు, అంటే ట్యూబ్స్ని మళ్ళీ జాయిన్ చేసి సర్జరీ చేయించుకోవాలనుకుంటారు. కొంతమంది టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్కి వెళ్తారు. రీకెనలైజేషన్ చేసిన తర్వాత ట్యూబ్స్ ఓపెన్ అవ్వడానికి there is only a 50% chance. So 50% tubes open అవ్వకపోవడానికి కూడా అవకాశం ఉంది. అండ్ రీకెనలైజేషన్ తర్వాత వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ అనేవి again depends on their age, male partner ఎలా ఉంది, అంటే సెమెన్ అనాలిసిస్ ఎలా ఉంది అనేది కూడా చూసుకోవాలి. Because usually ఏమవుతుందంటే ఒక 10 years back natural pregnancies తర్వాత ట్యూబెక్టమీ చేయించుకున్న తర్వాత ఎప్పుడో ఒక 10 years later వస్తారు, ఏదో ఒక ప్రాబ్లం వచ్చి మాకు ఇప్పుడు మళ్ళీ కావాలి అని. సో 10 years back ఉన్న ఫర్టిలిటీ మళ్ళీ అప్పుడు ఉండదు కాబట్టి again it depends on that. రెండోది టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ ద్వారా కూడా ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, వాళ్ళ ఏజ్ ఎంత అనే దాన్ని బట్టి ప్రెగ్నెన్సీ రేట్ అనేది ఆధారపడి ఉంటుంది.
సో ఇప్పుడు సైకిల్స్ అనేవి రెగ్యులర్గా వస్తున్నా సరే ఓవ్యులేషన్ జరుగుతుందా లేదా మేము చెక్ చేస్తాము అంటే ప్రెగ్నెన్సీ రాకపోతే సిచ్యువేషన్ చెప్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు పీరియడ్స్ కంప్లీట్గా ఆగిపోయాయి అనుకోండి, వాళ్ళకి ఇంకా ప్రెగ్నెన్సీ రాదు అన్నట్టేనా ఆర్ వాళ్ళకు కూడా ఇంకేమైనా స్కోప్ ఉంటుందంటారా?
పీరియడ్ పూర్తిగా ఆగిపోయిందంటే మెనోపాజ్ స్టేజ్లోకి వాళ్ళు వచ్చేసారు అంటే వాళ్ళకి ఫాలికల్స్ అనేవి లేవు ఓవరీలో అని అర్థం. సో మెనోపాజ్ ఎప్పుడు వస్తుంది? ఆడవాళ్ళలో అండాశయంలో ఉన్న ఫాలికల్స్ కంప్లీట్గా డిప్లీట్ అయ్యే టైంకి మెనోపాజ్ అనేది వస్తుంది. సో వీళ్ళల్లో పీరియడ్ రావడానికి మనం బయట నుంచే హార్మోన్స్ ఇచ్చి పీరియడ్ వచ్చేలా చేసుకోవచ్చు. బట్ ప్రెగ్నెన్సీ రావడానికి ఓవ్యులేషన్ అనేది జరగాలి, ఎగ్ అనేది ఉండాలి, ఫాలికల్స్ ఉండాలి. సో స్టిల్ వీళ్ళకి ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటే డోనర్ ఊసైట్ తోటి మనం చేసుకోగలం. సో వేరే వాళ్ళ ఎగ్ వాళ్ళ హస్బెండ్ స్పర్మ్తో కలిపి టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ ద్వారా వీళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేలాగా చేసుకోవచ్చు. బట్ వాళ్ళ ఓన్ ఎగ్ తోటి పాసిబిలిటీ ఉండదు, because menopause attain అయింది అంటే వాళ్ళకి ఫాలికల్స్ లేవు అని అర్థం.
అలా కాకుండా త్వరగా వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేయాలి, ఎవరికైనా సరే తొందరగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అంటే వాళ్ళు ఫస్ట్ నుంచే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమై ఉంటాయంటారు?
Okay, so natural pregnancy enhance చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలకు వస్తే it's as good as lifestyle modification అండి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం కానీ, హెల్దీ ఫుడ్ తీసుకోవడం కానీ, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి రిచ్గా ఉన్న ఫుడ్ తీసుకోవడం, జంక్ అవాయిడ్ చేయడం, స్మోకింగ్ అవాయిడ్ చేయడం, ఆల్కహాల్ అవాయిడ్ చేయడం, సెడెంటరీ లైఫ్ స్టైల్ అవాయిడ్ చేయడం. So any healthy life style egg and sperm క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ డెఫినెట్లీ స్ట్రెస్ అనేది తగ్గిస్తే పాజిటివ్ హార్మోన్స్ అనేవి సెక్రీట్ అవుతాయి కాబట్టి it will enhance their chances of pregnancy. Infections అనేవి ఎర్లీగా గుర్తించి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ ట్యూబ్స్ బ్లాక్ అవ్వడం కానీ, గర్భసంచిలో పొర అనేది ఇన్ఫెక్ట్ అయ్యి దానివల్ల మనకి ఇంప్లాంటేషన్ జరగకపోవడానికి కానీ, ఇవి మనం టేక్ కేర్ చేసుకోవాలి. అండ్ రైట్ ఏజ్లో మేనేజ్ చేసుకొని రైట్ టైంలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం is the most important. So age is the single most important limiting factor for pregnancy. So దాన్ని డెఫినెట్గా దృష్టిలో ఉంచుకోవడం మంచిది.
సో ఇప్పుడు బేసికల్గా పార్ట్నర్స్లో ఇద్దరిలో ఎవరైనా సరే, ఎవరు లావుగా ఉన్నా అది ప్రెగ్నెన్సీ మీద ఓవరాల్గా ఇంపాక్ట్ చూపిస్తుందంటారా? సన్నగా ఉన్న వాళ్ళకి మాత్రమే హ్యాపీ ప్రెగ్నెన్సీ ఉంటుంది, లావుగా ఉండడం వల్ల ఏదో ఒక పాయింట్లో వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అన్నది ఒక పాయింట్. దీన్ని మీరేం చెప్తారు దీనికి?
యా, సో ఇక్కడ ఏంటంటే అండి, మరీ సన్నగా ఉన్న it's a problem. చాలా సన్నగా ఇప్పుడు అథ్లీట్స్లో చూస్తాము, వాళ్ళకు కూడా కొన్ని ఫ్యాట్ అనేది అడిక్వేట్ క్వాంటిటీలో ఉండాలి, neither too less nor too much అనమాట. So both extremes are not good for the couple అనమాట. సో బోత్ మేల్స్ అండ్ ఫీమేల్స్లో ఇది వర్తిస్తుంది. అధిక బరువు అనేది ఎక్కువ కామన్గా చూస్తాము ఆబ్వియస్లీ. అండ్ డెఫినెట్లీ ఆడవాళ్ళలో అధిక బరువు ఉండడం వల్ల PCOD సమస్య వెరీ కామన్. అండ్ దానికి సంబంధించిన హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, యానోవులేషన్ ఇవన్నీ చూస్తూ ఉంటాము. మగవాళ్ళలో కూడా అధిక బరువు ఉంటే స్పర్మ్ కౌంట్ తగ్గడానికి అవకాశం ఉంది అండ్ స్పర్మ్ క్వాలిటీ ఎఫెక్ట్ అవడానికి కూడా అవకాశం ఉంది. సిమిలర్లీ టూ థిన్ ఉన్నా కూడా మనకి అమెనోరియా అంటాం, అంటే అసలు పీరియడ్ ఆగిపోతుంది చాలాసార్లు. సో రెగ్యులర్ సైకిల్స్ వచ్చే వాళ్ళలో పీరియడే పూర్తిగా ఆగిపోవడానికి అవకాశం ఉంది. సో మెదడులోంచి కొన్ని హార్మోన్స్ సెక్రీట్ అవ్వడం అనేది జరక్క వాళ్ళకి సైకిల్స్ అనేవి రాకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంది. సో అడిక్వేట్ వెయిట్ అంటే వాళ్ళు నార్మల్ BMI maintain చేయడం అనేది ఇంపార్టెంట్.
సో ఇప్పుడు సోషల్ డ్రింకింగ్ కానీ ప్యాసివ్ స్మోకింగ్ కానీ వెరీ కామన్ ట్రెండ్ అయిపోయింది. ఈ సిచ్యువేషన్లో ప్రెగ్నెన్సీ అనేది ఈ ఫ్యాక్టర్స్ ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తాయంటారు?
చాలా ఎఫెక్ట్ ఉంటుందండి డెఫినెట్లీ. స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ రెండు కూడా they really impact the chances of pregnancy.
social డ్రింకింగే కదా ఎప్పుడో ఒకసారి అని అనుకుంటారు, నేను తాగట్లేదు కదా పక్కన వాళ్ళు తాగుతున్నారు, ప్యాసివ్ స్మోకింగ్ కదా అని అంటారు. అంటే కొన్ని కొన్ని అవాయిడ్ చేయలేని సినారియోస్ కూడా మన హెల్త్ని ఎఫెక్ట్ చేస్తాయి అంటే ఆశ్చర్యంగా ఉంది.
డెఫినెట్లీ if infertility ఉంది అంటే మాత్రం కాన్షియస్గా అవి అవాయిడ్ చేయడమే, ఇంకా there's no other option అండి.
ఓ
But of course trying for pregnancy ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పదు, it's a different scenario. But infertility ఉన్న వాళ్ళకైతే మేము స్ట్రిక్ట్గా చెప్తాము, అసలు don't even passive స్మోకింగ్కి కూడా మీరు You have to do something about it అనే చెప్తాం.
సో అసలు ఇన్ని చేంజెస్ ఎందుకు వస్తున్నాయండి? అంటే ఒకప్పుడు ఇన్ఫర్టిలిటీ అన్నది ప్రాబబ్లీ ఇంత ఎక్కువగా చూడలేదా, లేకపోతే ఇప్పుడు అవేర్నెస్ ఎక్కువ అయిపోయిందా, ఆర్ ఇప్పుడు at least we can do something about infertility, పీపుల్లో awareness ఎక్కువ రావాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తుందా? మీ ఎక్స్పీరియన్స్లో over a period of times what you have to say about this?
Definitely infertility as సచే పెరిగింది because of changing societal norms అని అనుకోవచ్చు. అంటే ఏజ్ ఆఫ్ మ్యారేజ్ పెరుగుతుంది, age of first pregnancy planning పెరుగుతుంది, then social చూసుకుంటే మనకి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువ అవుతుంది, స్ట్రెస్ రిలేటెడ్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళలో ఆ స్ట్రెస్ అనేది ఎక్కువ చూస్తున్నాము. ఫిజికల్ యాక్టివిటీ ఇంతకుముందు ఉన్నట్టుగా లేదు, ఫుడ్ కూడా ఇంతకుముందుకి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఎక్కువ శాతం already stored, tinned, canned foods అనేవి ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం చూస్తున్నాం. జంక్ ఫుడ్ తీసుకుంటున్నారు, ఎక్కువ ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయి ఉన్నారు. ఇది వరకటి కాలంలో కాకుండా ఇప్పుడు definitely there's lot of change, pollution exposure, ఇవన్నీ there are lot of factors which have caused infertility. And second thing is it's a minor change that many people are coming and getting tested. I think the first one is more predominant than the second.
At least లేడీస్లో అయితే ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఇప్పుడిప్పుడు స్టార్స్ అందరూ కూడా ఎండార్స్ చేస్తున్నారు అని చెప్తున్నారు. సో అది అట్లీస్ట్ కొంచెం అవేర్నెస్ స్టార్ట్ అవుతోంది జనాల్లో. అదే ఈ ప్రెగ్నెన్సీని ప్రాపర్గా ఉండడానికి మేల్స్ సైడ్ నుంచి కూడా అలాంటివి ఏమైనా ఉన్నాయా అండి? అంటే ప్రికాషన్స్ కానీ ఎర్లీ స్టేజెస్లో వాళ్ళ స్పర్మ్ కౌంట్ కానీ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు చేయాల్సినవి ఏమైనా ఉంటాయా?
Yeah, so as in females oocyte freezing, మేల్స్లో semen banking కూడా ఉంది, but usually it is not indicated for age related problems.
oh
అంటే వయసు ఎక్కువ అయ్యాక నాకు ప్రెగ్నెన్సీ రాదు అన్న థాట్ తోటి సెమెన్ బ్యాంకింగ్ సజెస్ట్ చేయము. ఎందుకంటే ఏజ్తో పాటు మగవాళ్ళలో ఎక్కువ చేంజెస్ అనేవి రావు as compared to the ladies. But కొన్ని కొన్ని క్యాన్సర్ థెరపీకి వెళ్తున్నారు, స్పర్మ్ కౌంట్ కంపల్సరీ తగ్గుతుంది అని తెలిస్తే they can do a semen banking. So different indications ఉన్నాయి దానికి కూడా. But as such to have a healthy semen parameters at the right time, it's again about lifestyle modification only. So ఇందాక చెప్పిన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ద్వారానే హెల్దీగా ఉండడానికి అవకాశం ఉంటుంది అండ్ స్పర్మ్ హెల్త్ అనేది మెయింటైన్ అవ్వడానికి అవకాశం ఉంది. అండ్ మేల్స్లో కొన్ని కొన్ని extra precautions in the sense mumps అనే ఇన్ఫెక్షన్ వస్తుంది, లైక్ చీక్ అంతా స్వెల్లింగ్ వచ్చి అలా అటువంటి ఇన్ఫెక్షన్కి టెస్టిస్ అనేది డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో దాన్ని కరెక్ట్గా గుర్తించి దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. Varicocele is another prominent factor. So సో అక్కడ బీజం చుట్టూ ఉన్న వెజల్స్ అన్నీ డైలేట్ అయ్యి అట్లా ఏమైనా స్వెల్లింగ్ లాగా అనిపిస్తే డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాలా వద్దా తెలుసుకొని తీసుకోవడం అనేది మంచిది. So these two additional factors in males మనం చూసుకోవాలి.
సో బేసికల్గా సమస్య అది థైరాయిడ్ అయినా, PCOD అయినా, లేకపోతే ఏ సమస్య గురించి మ్యాక్సిమం మనం మాట్లాడినా లాస్ట్ హాఫ్ అన్ అవర్ నుంచి, అది ముఖ్యంగా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో we can correct it అన్నది మాత్రం అర్థమవుతుంది. So be it in males or it in females, lifestyle modifications చేసుకోవడం, హెల్తీ ఫుడ్ తీసుకోవడం, ప్రాపర్ ఎక్సర్సైజింగ్ చేసుకోవడం, ఒక ప్రాపర్ లైఫ్ స్టైల్తో చాలా ప్రాబ్లమ్స్ని మనం అరికట్టచ్చు is what we have understood. And next step, ఇమీడియట్గా ఎర్లీ స్టేజెస్లోని డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం వల్ల ప్రాబ్లం పెద్దదిగా అవ్వకుండా ఉంటుంది.